నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లా తుని ప్రభుత్వ మహిళా జూనియర్ కాలేజీ వార్షిక వేడుకలకు విద్యార్థినీల ఆనందోత్సాహాల మధ్య అట్టహాసంగా జరిగాయి. ప్రిన్సిపల్ విజయలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శర్మ మాస్టర్ హాజరయ్యారు. కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ దంతులూరి వెంకట్రావు, పూర్వపు అధ్యక్షులు పెనుగొండ కామరాజు, కలిదిండి సత్యనారాయణరాజు జ్యోతి ప్రజ్వలన గావించి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు రెడ్డి రత్నం, మోహనకృష్ణ, నారాయణాచార్యులు, రామకృష్ణ, సుబ్బారావు, గిరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గురువులే లేకపోతే నేను లేను అసలు. పిల్లలందరికీ ఆశీస్సులు. ఇక్కడ ఆల్రెడీ శర్మ గారు అంత గొప్పగా మీకు అన్ని రకాలుగా చెప్పినప్పుడు మేము మళ్ళీ ప్రత్యేకంగా చెప్పేదంటూ ఏముండదు. మా అందరి కోరిక ఒకటే.
అలాగే మీ జీవితం గురించి, మీ బాగు గురించి మన ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు శర్మ గారు నిజంగా హృదయాన్ని అందరూ హృదయాన్ని హత్తుకుంది అనుకుంటున్నాను. ఏ పిల్లలు ఒక్క నిజంగా అద్భుతంగా చెప్పారు. అవన్నీ పాటించినట్టయితే నిజంగా మీ జీవితాలన్నీ కూడా బాగుంటాయి. అలాంటి మేస్టార్ని తీసుకురావడం మరి కమిటీ వారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారని సభాముఖంగా కమిటీ వారిని కూడా అభినందిస్తున్నాను. మీరందరూ యానివర్సరీ డేకి ఎంతో ఉత్సాహంగా ఆనందంగా గడపాలని ఇక్కడికి వచ్చున్నారు. ఈరోజు ఒక గంటలో ఇది ముగుస్తుంది కాబట్టి మీరు ఏదైతే ఎంజాయ్ చేద్దాం ఉన్నారో అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. ఒకటే ఆలోచించండి, శర్మ చెప్పిన దాంట్లోనే ఉన్నాయన్నీ.
ఏ నెమ్మదిగా మాట్లాడుతున్నారు? Good morning. కారణం ఏంటంటే సమ్మర్ ఎంటర్ అయింది కదా, కానీ ఈవేళ మీకు నేచర్ కూడా సపోర్ట్ చేసింది. పెద్ద ఎండగా లేకుండా ప్రశాంతంగా ఉందా లేదా? సరే, మీ అందరూ రెండు మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నారు కదా. ఎక్కువసేపు నేను మిమ్మల్ని విసిగించను, తక్కువ మాటలతోటే నేను ముగిస్తాను. రిలవెంట్ ఎస్ are నోలో చెప్పాలి. ఓకే? బాగా రాయకూడదు, బాగా రాయాలి, బాగా రాయాలి, అస్సలు రాయకూడదు, కాపీ కొట్టి రాయాలి, పక్క వాళ్ళ మీద ఆధారపడి రాయాలి, మనంతటి కష్టపడి చదివి రాయాలి, బాగా రాయాలి. అయితే ఓకే, మధ్యలో మీకు ఆ యాక్టివిటీ చేస్తూ రెండు మాటలు, అంటే ఒక పెద్ద లెక్చర్, నేను లెక్చర్ ఇచ్చే పెద్ద ఆరేటర్ని కాదు.
ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నారు. అందుకు ఒక ఆనందంగా ఉంది. ఈ 700 మంది కూడా దగ్గర దగ్గర మాకు అందరూ కూడా 100% రిజల్ట్ సాధిస్తారని మేము కోరుకున్నాం మా పిల్లల నుంచి.
Thank you. ఇదే ఉత్సాహంతో మీ పబ్లిక్ ఎగ్జామ్ కూడా పాస్ అవ్వాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ అలాగే ఈ అకాడమిక్ ఇయర్లో మేము సాధించినటువంటి ఘనతలు, ఇంత మంచి ప్రాంగణంలో మీరేం సాధించారు, మీరేం చేశారు, ప్రైవేట్ కాలేజెస్కి ధీటుగా అంటే ఇదే ఏదో మామూలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లల నుంచి సాధించిన ఘనతలు. మనకి ఎంపీసీలో 470 మార్కులు గాను సూర్యదేవి అమ్మాయి 441 మార్కులు మార్చ్ 24కే మనకి 441 మార్కులతో రావడము గర్వనీయమైన అంశము. అలాగే వొకేషనల్ నుంచి కూడా స్టేట్లోనే ఫస్ట్ వచ్చినటువంటి కాలేజ్ కూడా మన కాలేజేనమ్మా. 500కి 485 మార్కులు వచ్చింది రాజేశ్వరి బిఎన్ఆర్ఎం. వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాము. Thank you. అదే కాదు, ఓన్లీ విద్యలోనే కాదు, మా పిల్లలు విజ్ఞానంలోనూ ఉన్నారు, అలాగే ఆటల్లోనూ ఉన్నారు. అలాంటి పిల్లలు మనకి ఉన్నారమ్మా. జిల్లా స్థాయిలోను అలాగే జాతీయ స్థాయిలోను.